కొడంగల్ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం చూర్ణోత్సవ వాదులను పురస్కరించుకుని శ్రీవారికి చూర్ణోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా చూర్ణోత్సవ క్రీడలని భక్తులు ఆడుతూ పాడుతూ చెక్కభజన కోలాటంతో స్వామివారికి మంగళ వాయిద్యాల మధ్యన చక్రస్నానాన్ని నిర్వహించారు. ఈ వేడుక భక్తులందరినీ ఆకర్షించి స్వామివార్లను దర్శించుకున్నారు.
సైడ్ నేను మాత్రం ఇక్కడ ఇస్తలేడు. అరే దొబ్బకి ఓ ఎండ జరుపు.
నన్ను కాకు.
అదే.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారా.
పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే లభ్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షో న బిల్వః.
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య మావ్యా లక్ష్మీః.
ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ.
ఆవిర్భూతోऽస్మి ఆస్యేऽస్మిన్ కీర్తిమర్తిం దదాతు మే.
విభాసామలాంధ్యేష్ట.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.